హలో అండి, ఏం చేస్తున్నారు? నేనైతే మా అత్తమ్మ గీతు కలిసి మార్నింగ్ పూజ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నానండి. అంటే నేను బేసిక్గా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎన్విరాన్మెంట్లో అయితే పెరిగానండి. పైగా హాస్టల్లో చదువుకోవడం వల్ల నాకు ఇవేం పెద్దగా తెలియదు. ఫ్రెండ్స్ దగ్గర కూడా చూడలేదు నేను సరిగ్గా. అంటే నాకు ఇప్పుడు ఒకటే అనిపిస్తుంది, మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తుంటారు అనేసి. అంటే మా అత్తమ్మ వాళ్ళు బాగా పూజ చేస్తారండి, డైలీ చేస్తూ ఉంటారు. సో తనని చూసి మా గీతు కూడా ఆమె పూజ చేసే టయానికి గీతు కూడా గంట ఊపటం, మా అత్తమ్మ నమస్కరించుకుంటూ ఉంటే తను కూడా నమస్కరించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటుంది. నేను ప్రత్యేకంగా పూజ ఎలా చేసుకోవాలి అంటే పటాలు క్లీనింగ్ కానీ ఇవన్నీ ఎలా చేసుకోవాలనేసి మా అత్తమ్మ దగ్గర చూసి అయితే నేర్చుకున్నానండి. గీతు కూడా మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే దేవుడి ఆర్చిలు ఉంటాయి కదండి, ఆర్చిలు కానీ ఎక్కడైనా ఇంటికి అంటించుకుంటారు కదా టైల్స్ లాగా, అలాంటివి చూసినా కూడా వెంటనే నమస్కారం అయితే చేసుకుంటుంది. నాకు ఇవన్నీ చూసి తనను చూసి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఇంత చిన్నపిల్ల ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకొని చేస్తుందా అనేసి. వీడియో కింతే, బాయ్ బాయ్.